అమలాపురం మండలం బైపాస్ హైవే చిందాడగరువు రోడ్డుపై మోటార్ సైకిల్ను లారీ ఢీకొన్న ఘటనలో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. రోజూ ఈ హైవేపై యాక్సిడెంట్లు జరుగుతున్న అధికారులు పట్టించుకోవట్లేదని, ప్రమాదకరమైన జంక్షన్ వద్ద బారికేడ్లు తొలగించపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. అటు పక్కనే ఇసుక స్టాక్ పాయింట్ ఉండటం వల్ల వాహనాలు లోడింగ్ వచ్చి వెళ్లడంతో ఉన్న బారికేడ్లు తొలగించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. యాక్సిడెంట్ తర్వాత నూట ఎనిమిదికి ఫోన్ చేస్తే సెలవులో ఉన్నాం, అంబాజీపేట మండలానికి కాల్ చేయమని చెప్పారని బాధిత బంధువులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ నేషనల్ హైవే అండి, అమలాపురం వెళ్ళి బైపాస్లో ఆమని ఆటోమొబైల్ దగ్గర ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. రోజుకి నాలుగు యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. మేము అక్కడ అధికారులు అందరూ కూడా అడుగుతుంటే ఏ అధికారి కూడా నేషనల్ హైవేలు కానీ ఆర్ఎన్పి వాళ్ళు కానీ ఎవరు కూడా చేమకుట్టినట్టు లేదు, కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ అయింది, రెవెన్యూ వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు, నేషనల్ హైవేలు ఫెయిల్యూర్ అయ్యారు, ఆర్ఎన్బి వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు. ఏ విధంగా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళకి. ఇప్పటికైనా అధికారులు అందరూ వచ్చే వరకు, నేషనల్ హైవేలు వచ్చే వరకు మేము ఇక్కడ ఏ వెహికల్ కూడా వెళ్ళాము, ధర్నా చేస్తాం. ఇవి చాలా రోజు కంటిన్యూ అయిపోతున్నాయి. హైవే వేసిన కాడి నుంచి ఎప్పుడు కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, కానీ వాళ్ళకి స్పందన వచ్చేలాగా తెలియట్లేదు. ఇది అది కూడా అంబులెన్స్ ఫోన్ చేసేటప్పుడు గంట అయిందండి.
అంబులెన్స్ ఫోన్ చేశారు, అంబులెన్స్కి
మరి గవర్నమెంట్ లో ఇప్పుడు అంబులెన్స్ తిరగట్లేదు అన్నారు. ఎవరికి ఫోన్ చేసినా నాలుగు మండలాలకు ఒక అంబులెన్స్ ఉందండి, ఇప్పుడు సరిగ్గా రావట్లేదు అన్నారు. గతంలో కూడా ఫోన్ చేసిన ఇరవై నిమిషాల్లో వన్ జీరో ఎయిట్లు వచ్చి, ఇప్పుడు మేము ఫోన్ చేసేటప్పుడు గంట అయింది, ఒక అంబులెన్స్ కూడా రాలేదు. అమలాపురం మండలంలో వన్ జీరో ఎయిట్లు లేవంట. అంబాజీపేట మండలం నుంచి ఇక్కడ మండలానికి రావాలంట. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, అంటే సామాన్యులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వానికి కానీ ఈ నేషనల్ లెవెల్ కానీ ఏ చేమకుట్టట్లేదు.
బాధితులు ఎవరు సార్?
ఖచ్చితంగా మేమందరం కూడా బాధితులు బాధితులు ఉప్పలగుప్తం మండలం నుంచి హాస్పిటల్ పని మీద అమలాపురం వస్తున్నారండి.
దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరు సార్?
ఇదే స్పాట్ లో రోజు నాలుగు యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఏ విధంగానూ స్పందన ఉండలేదు అధికారులు కూడా. నేషనల్ హైవేకి పదే పదే చెప్తున్నాం, ఇక్కడికి ఈ విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా. ఎందుకంటే నేషనల్ హైవేలో పది అడుగులు మీటర్ల దూరంలో ఉందండి. మామూలు రోడ్డు ఆర్ఎన్బి రోడ్డు పది అడుగులు డౌన్లో ఉంది. దీనికి సమాంతరంగా హైవే చెయ్యాలి. అది మేము చాలాసార్లు అడుగుతున్నాం మండలంలో. ఏ విధంగానూ కూడా ఏ అధికారం కూడా చేయట్లేదు. దీనికి చాలా వాళ్ళ మీద కేసులు, ఈ యొక్క యాక్సిడెంట్కి బాధ్యత నేషనల్ హైవే వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.